హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్లో ఈరోజు ఈనాడు, దిశ, ఆంధ్రజ్యోతి పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్ని అయితే వీడియో రూపంలో చేస్తున్నాము. మరి మనం తీసుకునేది ప్రధాన హెడ్లైన్స్ కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం తీసుకునే ఈనాడు, దిశ, ఆంధ్రజ్యోతి పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్లో కొన్ని కామన్గా ఉంటాయి. ముందుగా కామన్గా ఉన్న వార్తలను చూసుకుందాం. మరి కామన్గా ఉన్న వార్తలను చూసుకున్నట్లయితే నిన్న అమిత్ షా గారు తెలంగాణలో వచ్చి సిద్దిపేటలో రఘునందన్ రావు తరపున ప్రచారం చేస్తూ ఒక మాట మాట్లాడడం జరిగింది. దాని గురించి మనం చూసుకున్నట్లయితే మేము మళ్ళీ అధికారంలోకి కనుక వచ్చినట్లయితే మేము నరేంద్ర మోడీ గారిని ప్రపంచమే విశ్వనేతగా గుర్తిస్తుంది. మళ్ళీ మేము అధికారంలోకి తప్పకుండా వస్తాము. మళ్ళీ అధికారంలోకి వచ్చినట్లయితే ముస్లిం రిజర్వేషన్లు తీసేసి వాటిని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు పంచుతామని చెప్పేసి నిన్న సిద్దిపేట సభా వేదికగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆ వ్యాఖ్యలను కనుక చూసుకున్నట్లయితే ఇటు రేవంత్ రెడ్డి గారు నిన్న చేవెళ్ల సభలో కానీ లేకుంటే కంటోన్మెంట్ సభలో ప్రసంగిస్తూ మరి బీజేపీ అంటేనే బ్రిటిష్ జనతా పార్టీ అని చెప్పేసి, నమో అంటే నమ్మించి మోసం చేయడం అని చెప్పేసి నరేంద్ర మోడీ గురించి, అదేవిధంగా కేంద్రంలో మళ్ళీ బీజేపీ కనుక అధికారంలో వస్తే రిజర్వేషన్లను మొత్తం తీసేస్తుందని చెప్పేసి చెప్పిన వార్తలను కూడా అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. కానీ సిద్దిపేటలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చెప్పిన వ్యాఖ్యలు ఏంటంటే అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లను తీసేస్తాము, వాటిని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు పంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదే సేమ్గా ఆంధ్రజ్యోతి కూడా సేమ్ ప్రచురించింది. అయితే రేవంత్ రెడ్డి గారు మాత్రం మొత్తం రిజర్వేషన్లు తీసేస్తారని చెప్పిన వార్తలను కూడా అన్ని పత్రికలు ప్రచురించడం జరిగింది. దీంతోపాటు కేసీఆర్ గారు భువనగిరి సభలో ప్రసంగిస్తూ మరి ఒక తీవ్ర వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అదేందయ్యా అంటే ఇటు బీజేపీ పార్టీ అక్షింతలు పులిహోర కాషాయం అంటూ ఆ దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతుంది, ఇంకొక కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పేసి అబద్ధాలు మాట్లాడుతూ మళ్ళీ దేవుని పేరు మీద ఒట్టు పెట్టి మరి ఓట్లు అడుగుతుంది. ఈ రెండు పార్టీలు ఇక్కడ భువనగిరిలో ములాఖత్ అయ్యాయి. ఒకడేమో బీఆర్ఎస్ బీ టీం అని బీజేపీకి బీ టీం అంటారు, వాడేమో కాంగ్రెస్కు బీ టీము బీఆర్ఎస్ అంటారు. మేము ఎవరికి బీ టీం కాదు, మాదే ఏ టీము. అదేవిధంగా వాళ్ళిద్దరు మమ్మల్ని అంటారు. కానీ ఇక్కడ ఈ భువనగిరి మున్సిపల్ చైర్మన్ను దించేసి ఒకడు చైర్మన్ పదవి, ఒకడు వైస్ చైర్మన్ పదవి పొంది వాళ్ళు పొందిళ్ళు. మరి ఎవరు ఎవరు ములాఖత్ అయ్యిల్లో ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి చెప్పిన వాక్యాలను అన్ని పత్రికలు కూడా కవర్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మరి రెండో వార్త కనుక చూసినట్లయితే కామన్గా ఉన్న వార్తల్లో మరి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రిని డిసైడ్ చేసేటటువంటి ఎన్నికలు రెండో దశ ఎన్నికలు. 89 స్థానాలు ఉంటే అందులో ఒక అభ్యర్థి మరణించడంతో 88 స్థానాలకు 13 రాష్ట్రాలల్లో 88 స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. మరి ఇది రెండో దశ ఎన్నికలు ఉంటున్నాయి. వీటిలో రాహుల్ గాంధీ కూడా తన భవిష్యత్తును నిర్ణయించుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అన్ని పత్రికలు కూడా కవర్ చేయడం జరిగింది. ఈరోజు రెండో దశ పోలింగ్ దేశం మొత్తం మీద. అయితే మరొక కామన్ వార్త కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు నిన్న జస్టిస్ పినాకి చంద్రఘోష్ చేసినటువంటి ఒక కామెంట్ ఉంది. అయితే ఎవరినైనా మేము విచారిస్తాము అంటే దీనికి దిశ కావచ్చు, అంటే ఆంధ్రజ్యోతి కావచ్చు, ఏం చెప్పినంటే అవసరమైతే కేసీఆర్ను కూడా విచారిస్తామనే రీతిలో అది ఉందని చెప్పేసి ఒక వాక్యం. మన జస్టిస్ పినాకి చంద్రఘోష్ వాళ్ళ కమిటీ జ్యుడిషియల్ కమిషను, ఇది కాళేశ్వరం ప్రాజెక్టుపై జరిగినటువంటి అవకతవకల మీద విచారణ చేయడానికి ఏర్పడ్డ కమిషను. ఇది ఆల్రెడీ కమిషను కార్యక్రమం షురూ చేసిందని చెప్పేసి నిన్న వార్తల్లో చెప్పుకున్నాం. దానిలో భాగంగా అతడు చేసినటువంటి కామెంట్స్ను అన్ని పత్రికలు కూడా కవర్ చేశాయి. అయితే ముందు ముందు ఈ కమిషను సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్ను దీంట్లో మొదటి విడతలో ఈ నిర్మాణంలో పాలు పంచుకున్న అప్పటి మంత్రి హరీష్ రావును విచారించే అవకాశం ఉందని చెప్పేసి అన్ని పత్రికలు కూడా కవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా దిశ చేసిన మరొక కవర్ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో అంటే IT act 66 clause ఎఫ్ను పెట్టుదామని చెప్పేసి నాంపల్లి మెట్రోపాలిటన్ కోర్టులో ఒక మెమో అయితే ఇవ్వడం జరిగిందట. ఒకవేళ అది ఓకే అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు రుజువు అయితే ఆ నిందితులకు మరి జీవిత ఖైదు పడే అవకాశం ఉందని చెప్పేసి దిశ పేపర్ కవర్ చేసింది. అదేవిధంగా దిశ నిన్న కోదాడ శివార్లో, సూర్యాపేట జిల్లా కోదాడ శివార్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆగి ఉన్న లారీని ఒక మన వాహనం కారు గుద్దడంతో ఆ కుటుంబంలో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు మరణించిన ఒక విషాదకర సంఘటన కూడా దిశ పేపర్ అనేది ప్రచురించింది. దీంతోపాటు నిన్న నరేంద్ర మోడీ గారు భోపాల్ బరేలి సభలో ప్రసంగిస్తూ ఇంట్లో రెండు కొలువులుంటే ఒక కొలువును తీసేసి ముస్లింలకు పంచుతుందని చెప్పేసి మళ్ళీ ఒక తీవ్ర స్థాయిలో ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అంటే మొన్న గతంలో మాట్లాడిన మాటలు కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన మాటలు కావచ్చు, వీటన్నిటి మీద ఈసీ అయితే ఒక నోటీసులు అయితే ఇటు బీజేపీ పార్టీకి అటు కాంగ్రెస్ పార్టీకి రెండింటికి నోటీసులు అయితే జారీ చేసింది. జారీ చేస్తూ అంటే వాళ్ళ పేర్లు ప్రస్తావించకుండానే పార్టీ పేరు మీద ఒక నోటీస్ ఇచ్చి సోమవారం లోపు వివరణ ఇవ్వాలని చెప్పేసి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే నరేంద్ర ప్రధానమంత్రి స్థాయి వ్యక్తులు వివరణ కోరడము అనేది మొదటిసారి అని చెప్పేసి కూడా అన్ని పత్రికలు కూడా దీంట్లో కవర్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మరొక వార్త కనుక చూసుకున్నట్లయితే టెట్టుపై సస్పెన్షన్ అని చెప్పేసి దిశ కవర్ చేయడం జరిగింది. అంటే మే 27 నాడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఉండడము, మే 20 నుంచి వెళ్ళి జూన్ 3 తారీఖు టెట్టు ఎగ్జామ్స్ ఉండడం వల్ల మరి ఈ ఉప ఎన్నిక వల్ల ఆ ఎన్నికలు మరి ఈ ఎగ్జామ్స్ అనేది పోస్ట్ పోన్ అవుతాయని చెప్పేసి టెట్టుపై సస్పెన్షన్ ఇంకా నిర్ణయం జరగలే అని చెప్పేసి ఒక వార్తను కూడా కవర్ చేయడం జరిగింది. ఇలా ఇంకా చాలా చాలా ముఖ్యమైన వార్తలు ఉన్నాయి. కొన్ని ప్రధాన వార్తలతో మరి ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you for watching. Thank you.